లాస్ట్ టైం ఒకసారి గౌరవనీయులైన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు విశాఖపట్నంలో జరిగిన ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ, విశాఖపట్నం ప్రజలు చాలా మంచివాళ్ళు, సో ఇక్కడ రాజధాని వచ్చి ఉంటే అనవసరంగా లేనిపోతే ఆ ప్రజలు చెడిపోయే వాళ్ళు, రానందుకు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి ఒక కామెంట్ చేశారు. మనం ఇంతకుముందు విన్నాం, మాట్లాడుకున్నాం. So in the same aspect Rayalaseema ప్రజలు కూడా మంచివాళ్ళు కాబట్టి రాయలసీమలో కూడా ఇంతకుముందు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కొన్ని ప్రభుత్వ కార్యాలయాలను ఏర్పాటు చేయడం కోసం నిర్ణయించుకున్నటువంటి కొన్ని కార్యాలయాలను, కొన్ని టెక్నాలజీ హబ్బులను అమరావతికి తరలించాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ నిర్ణయం తీసుకుంది, తీసుకుంటుంది. కాబట్టి రాయలసీమ ప్రజలకు కూడా కంగ్రాచులేషన్స్ అబ్బా, అభినందనలు, శుభాభినందనలు. తాజాగా చూసాం, కర్నూలులో ఏర్పాటు చేసినటువంటి హ్యూమన్ రైట్స్ కమిషన్, లోకాయుక్త ఇవి అమరావతికి తరలించి తీసుకెళ్ళిపోతున్నామని ప్రభుత్వం నేరుగా హైకోర్టుకే చెప్పింది. రాయలసీమ ప్రజలకు శుభాకాంక్షలు అని చెప్పాము మొన్ననే. తాజాగా మరొకటి కూడా ఏంటి అంటే, అవే కాదు, A P E R C, C B I court, Waqf tribunal ఇవన్నీ కూడా అమరావతికే తీసుకెళ్ళిపోతూ ఉన్నారట. అండ్ నేషనల్ లా యూనివర్సిటీ మీద అయితే మొత్తం నీలి నీడలే కమ్ముకున్నాయి. ఎందుకంటే యాక్చువల్గా ఇప్పటికే విశాఖలో నేషనల్ లా యూనివర్సిటీ ఉంది. గత జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ కేంద్రంతో మాట్లాడుకొచ్చుకొని ఒక నేషనల్ లా యూనివర్సిటీ తెచ్చుకున్నారు కర్నూలులో. మరి మొన్న చంద్రబాబు నాయుడు గారు ట్విట్టర్లో, ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టారు, నేషనల్ లా యూనివర్సిటీ అమరావతిలో ఏర్పాటు కాబోతుంది అని. మరి కర్నూలులో అలాగే ఉంచి అమరావతిలో ఏర్పాటు చేస్తారా అంటే నో, దాదాపు ninety nine percent answer no అనుకుంటున్నా. కర్నూలులో ఏర్పాటు చేయబోతున్న నా లా యూనివర్సిటీనే అమరావతికి తీసుకెళ్ళిపోతారు అని. ఇంకా లేదంటే ఒకే రాష్ట్రంలో మూడు లా నేషనల్ లా యూనివర్సిటీస్ ఇంపా ఇంపాసిబుల్ దాదాపు. సో అక్కడ ఉన్న నేషనల్ లా యూనివర్సిటీ మీద ప్రస్తుతానికైతే నీళ్ళు నీడలు ఉన్నాయి, తీసుకెళ్ళిపోవడం దాదాపు గ్యారంటీ అనిపిస్తుంది. కర్నూలు జగన్నాథ గుట్ట మీద దాదాపు రెండు వందల డెబ్బై ఎకరాల పైన ఒక జ్యుడిషియల్ ఏమంటారు ఆ యూనిట్ కోసం మొత్తం ఈ లీగల్ రిలేటెడ్ ఆ ట్రిబ్యునళ్ళు, కోర్టులు దాదాపు నలభై మూడు నలభై నాలుగు వరకు వచ్చేటివి. ఇవన్నీ దానికోసం రెండు వందల డెబ్బై ఎకరాలు పైన కేటాయించారు. అక్కడ వంద ఎకరాల వంద ఎకరాలలో నేషనల్ లా యూనివర్సిటీకి కూడా స్టార్ట్ చేశారు కార్యక్రమం, అంటే ఏమంటారు ఏర్పాటు చేయడం, ఆ ప్రక్రియ స్టార్ట్ అయింది. గత ముఖ్యమంత్రి గారే స్టార్ట్ చేశారు ఆ ప్రక్రియ. ఇప్పుడు ఇవేమీ ఉండవు, అమరావతికి వెళ్ళిపోబోతున్నాయట. వాళ్ళు ఈ సర్కార్ రాగానే చూసాం, కడప కొప్పర్తిలో ఆ సెజ్జులు ఏర్పాటు చేసినటువంటి ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ ఏదైతే ఉంటుందో ఇరవై ఎకరాలు రెండు వందల యాభై కోట్ల పెట్టుబడితో కేంద్రం అనుమతి ఇచ్చిందో అక్కడ ఆ ప్రక్రియ అక్కడ ప్రారంభమైంది. వీళ్ళు రాగానే ఒక జీవో ఇచ్చి దాన్ని అమరావతికి తీసుకెళ్ళిపోయారు. సో డెఫినెట్లీ రాయలసీమ ప్రజలకైతే కంగ్రాచులేషన్స్. ఎందుకంటే ఎందుకు మరి రాయలసీమ ప్రజలు కూడా మంచి వాళ్ళే. ఈ ప్రభుత్వ కార్యాలయాలు, భవనాలు ఇవన్నీ వచ్చేసి ఎందుకు ఇక్కడ వదిలేండి, చాలా భారంగా ఉంటాయి. అండ్ అంతేకాదులేండి, ఇప్పుడు నేను వేల సార్లు చెప్పే ఉంటా, అమరావతికి కంప్లీట్గా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మోడల్ ఏదైతే ఉందో వేల కోట్లు, పేద నగరం, న్యాయ నగరం, అది ఇది రకరకాలుగా దానికి మద్దతు ఇచ్చే ప్రతి ఒక్కరూ కూడా దీన్ని స్వాగతించాల్సింది, అందులో అనుమానం ఎందుకు? మరి నేను నేను చాలాసార్లు చెప్పా, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఒకటే ఏమీ రాష్ట్రం కాదు, అన్నీ అమరావతిలో అన్ని ఫిల్ అవ్వంగా మిగిలిన ప్రాంతాల్లో ఫిల్ అయ్యే పరిస్థితి ఇంపాసిబుల్ ఉండదు. అందుకని చెప్పి రాష్ట్రంలో ఎక్కడ ఏర్పాటు కావాల్సినవైనా అన్ని అమరావతిలో ఏర్పాటు జరిగినా అది డెవలప్ అవ్వాలంటే ఎప్పటికో టైం పడుతుంది. సో రాష్ట్రంలో మిగిలిన ప్రాంతాల్లో కంటి తుడుపుగా అదొకటో ఇదొకటి ఇచ్చేసి దాని గురించి పెద్దగా ప్రచారం చేయడానికి వాళ్ళకి పత్రికలు, టీవీ ఛానళ్ళు బలంగా ఉన్నాయి, ప్రచారం చేసేసుకుంటూ ఉంటారు, అంతా అమరావతిలోనే ఉంటుంది. సో మీరు ఇప్పుడు ఇట్లా రాయలసీమ నుంచి ఏమన్నా తరలించేసినా, లేదు విశాఖలోనో లేకుంటే ఉత్తరాంధ్రలోనో ఏర్పాటు అయినవో కావాల్సినవో అవన్నీ కనుక అమరావతిలోకి వచ్చినా మీరు చప్పట్లు కట్టి కొట్టి స్వాగతించాలి. ఎందుకంటే మాకొద్దు, తీసుకెళ్ళి అమరావతిలో పెట్టండి అని చెప్పి మీరు అవసరమైతే ర్యాలీలు చేయాలి. అలా తీసుకెళ్ళిపోతుంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కర్నూలు నుంచి human rights commission, Lokayukta, next Waqf tribunal ఇవన్నీ తీసుకెళ్ళిపోతుంటే కర్నూలు ప్రజలతో పాటు రాయలసీమ ప్రజలు కూడా పాలాభిషేకాలు చేసి స్వాగతించాలి. ఎందుకంటే ఇవన్నీ తీసుకెళ్ళిపోకపోతే అమరావతి అనేది ఇంపాసిబుల్. అదంతా కనుక ఎప్పటికి అయ్యేది? అక్కడ ఏం ఏర్పాటు చేస్తారు ఇంకా మిగిలిన ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తే? అందుకని చెప్పి ప్రజలు కూడా మనస్ఫూర్తిగా స్వాగతించండి, అప్రిసియేట్ చేయండి ఇవన్నీ కూడా. ఎందుకంటే ఎందుకు భారం ఇవన్నీ?
ఇవన్నీ అనవసరం. సో తీసుకెళ్ళిపోతే స్వాగతించాలి. రాయలసీమకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈ సర్కార్కి అవసరమైతే పెద్దల ఫోటోలు పెట్టి, చంద్రబాబు గారితో పాటు ఇంకో పెద్ద మనిషి ఫోటో కూడా పెట్టి ఫలాభిషేకాలు చేయండి, క్షీరాభిషేకాలు చేయండి, ర్యాలీలు చేయండి, అవసరమైతే అభినందన సభలు కూడా పెట్టండి. అయిపోయాయి. ఇంకా ఆ రెండు వందల డెబ్బై మూడు ఎకరాలు కేటాయించినటువంటి స్థలం అక్కడ ఏర్పాటు జరగనివి ఘనంగా లోకాయుక్త, హెచ్ఆర్సి, వక్ఫ్ ట్రిబ్యునల్, ఇప్పుడు ఇంకా ఏపీఈఆర్సీ, సిబిఐ కోర్టు అన్నీ పోతూ ఉంటే ఒక ప్రాంతం అసలు ఈ ప్రాంతంలో ఏం ఏర్పాటు కావాలి, ఎట్లా ఏర్పాటు కావాలి అన్నదానికి ఎనిమిది దశాబ్దాల కిందట పెద్ద మనుషులు రాసుకున్నటువంటి ఒక ఒప్పందాన్ని కూడా ఇప్పుడు అవహేళన చేస్తూ ఉంటే కొందరు, అవహేళనకు మద్దతిస్తూ ఉంటే మరికొందరు, నిజంగానే నాలాంటి పిచ్చెద వాళ్ళకు బాధ అనిపించిన, ఎందుకంటే నాలాంటి పిచ్చోళ్ళకు ఎర్రెద వాళ్ళకు మెంటల్ ఫెలోస్కి ఏం తెలుస్తుంది ఇక్కడ మనకు ఏ ఏమంటారు ఏర్పాటు చేస్తే ఎంత భారం ఉంటుందో. ఇవన్నీ తీసుకెళ్లి అమరావతిలోనే ఏర్పాటు చేసి అక్కడ ఒక పెద్దగా అంతా అసలు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దాన్ని ఒక పెద్ద నగరంగా ఏ అరవై డెబ్బై ఏళ్ళ వరకు లేకుంటే వందేళ్ల వరకు దాన్ని ఒక నగరంగా రూపురేఖలు తెచ్చేస్తే ఆ వందేళ్ల తర్వాత రాయలసీమకో లేకుంటే ఉత్తరాంధ్రకో ఇంకొకరికో జరిగే మేలు ఎంత ఉంటుంది అన్నది ఊహించే అంత తెలివితేటలు ఏడుంటాయి నాలాంటి పిచ్చోళ్ళకు. సో నాలాంటి పిచ్చోళ్ళ గురించి, ఎర్రోళ్ళ గురించి, మెంటల్ ఫెలోస్ గురించి ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు, అసలు అవసరం లేదు. ఎందుకంటే మనకు మన నగరం అనేది, రాజధాని అనేది బెంగళూరు, హైదరాబాదు, చెన్నై లాంటి పెద్దగా కావాలి కాబట్టి, అవి కావాలి అంటే నాలుగైదు వందల సంవత్సరాలైనా కనుక పట్టింది కాబట్టి, వాటికి ఆ చరిత్ర ఉంది కాబట్టి మనం కూడా మన అమరావతి నగరాన్ని మూడు నాలుగు వందల సంవత్సరాల వరకు ఎన్ని త్యాగాలు చేశారో ఆ రెండు తరాలు. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ మీద ఇప్పుడు కర్నూలు అన్న దాదాపు రాజధాని త్యాగం చేసిన తర్వాత ఆరు ఐదారు శతాబ్దాలు ఐదారు దశాబ్దాల పాటు మొత్తం త్యాగం చేస్తే హైదరాబాద్కు ఒకరు, అంటే హైదరాబాద్ తోపు అప్పటికి ఎంతో కొంత అక్కడ చెందాల్సిన అభివృద్ధి ఇక్కడికి వచ్చేది వచ్చేసింది కదా. ఆ తర్వాత హైదరాబాద్ మంది కాదన్నారు. సరే, ఇప్పుడు దీనికి కూడా అమరావతి, బెంగళూరు, హైదరాబాద్ కావాలంటే ఎవరికి తెలియదు, రెండు మూడు రెండు మూడు వందల సంవత్సరాలు పడుతుంది, లేకుంటే వందేళ్ళు పడుతుంది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. మరి ఆ వందేళ్ళు అయితే డెఫినెట్లీ త్యాగం చేయాలి కదా. సో ఆ త్యాగం చేయాలి. సో ఆ త్యాగం చేయాలనుకున్న ఆలోచనలే కరెక్ట్. నాలాంటి వాళ్ళ గురించి ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు.